ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నెల్లి చెట్లు అంటారు వీటిని. ఇగో ఇవి నెల్లి పువ్వులు చూడు. ఇది గులాబీ రంగులో ఉన్నది, ఇది గులాబీ రంగు, ఇది ఎల్లో రంగు, ఇది వైట్ రంగు, ఇలా రకరకాల ఐదు రంగాల ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్లను పెట్టుకుంటున్నాము. ఎలా పెట్టాలో మీకు వీడియో చూపెడతా. మేము నెల్లి చెట్లు తెచ్చుకున్నాం. ఇగో వీటికి ఉల్లిగడ్డలు లెక్క ఉంటాయి, ఇలా గడ్డలు. ఈ గడ్డలోనే పాతాలి, పాతే మొలుస్తాయి, ఏనుకుంటాయి. ఇవి ఇవి నెల్లి చెట్లు. ఇలా చిన్నగా గోతి తవ్వాలి. ఇలా గోతి తవ్వి ఇందులో పెట్టాలి. ఇప్పుడు ఇగో ఈ చెట్టు పెట్టినాం, తిరిగి నీళ్ళు పోయాలి. ఇప్పుడు నెల్లి చెట్లు పెట్టినాం. ఇప్పుడు ఇందులో ఒక్కటే గులాబీ పువ్వు పూసింది. ఐదు రకాల పువ్వులు వస్తాయి. వీటికి ఇప్పుడు నీళ్ళు పోస్తాం. ఇలా మనం ఇంటి ముంగల పెట్టుకుంటే షో షో ఉంటుంది, ఆనందంగా ఆనందంగా ఉంటుంది. ఇలా చెట్లు పెంచుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇవి నెల్లి పూల చెట్లు.